ఏ విధంగా ఉన్నాయో భారత రాజ్యాంగంలో ప్రాథమిక విధులు కూడా అదే విధంగా పొందుపరచబడి ఉన్నాయి. అందులో ముఖ్యమైనటువంటి ప్రాథమిక విధులు ఏవైతే ఉన్నాయో, భారత జాతీయ గీతాన్ని, అలాగే మరి భారత రాజ్యాంగాన్ని గౌరవించడంతో పాటు భారత జాతీయ గీతాన్ని మనము గౌరవించాలి. అదేవిధంగా మరి భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి సార్వభౌమాధికారం ఏదైతే ఉందో భారతదేశ సార్వభౌమాధికారాన్ని గౌరవించాలి అనే విధంగా మరి భారత రాజ్యాంగంలో పొందుపరచబడి ఉంది. మరి ఎంపీ రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ మరి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ మరి మన దేశంలో కాకుండా ఇతర దేశాల్లో భారతదేశం యొక్క ప్రతిష్టను దెబ్బతీసే విధంగా, అగౌరవపరిచే విధంగా ఇష్టానుసారంగా భారతీయ రాజ్యాంగంపై అనుచితమైనటువంటి వ్యాఖ్యలు ఏవైతే చేశాడో, మరి దీన్ని భారతదేశంలో ఉన్నటువంటి రిజర్వేషన్లకు అనుకూలంగా ఉన్నటువంటి సుమారు 116 కోట్ల మంది మనోభావాలు దెబ్బతీసే విధంగా అతని యొక్క వ్యాఖ్యలు ఉన్నాయని వెంటనే మరి ప్రజలందరికీ కూడా క్షమాపణలు చెప్పాలని రాహుల్ గాంధీని భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చాగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.